Hi everyone, welcome to Shailu World. ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ రెసిపీ వచ్చేసి బటర్ నాన్. సూపర్గా ఉంటుంది, ఈ విధంగా చేయండి. ముందుగా మైదాపిండి అయితే తీసుకోవాలి. ఒక గిన్నెలో మైదాపిండి తీసుకున్నాక ఒక కప్పు పెరుగు వేసుకోవాలి ఇందులో. అదేవిధంగా కొద్దిగా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ చక్కెర, కొద్దిగా వంట సోడా వేసుకొని చేయితో ఈ పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. ముందుగా ఈ పెరుగు మొత్తం పిండికి పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మెత్తగా అయితే పిండి తడుపుకోవాలి. అది చపాతీ పిండిలాగా కాకుండా ఇంకొద్దిగా పలుచగా అయితే తడుపుకోవాలి. మెత్తగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ పిండి అయితే తడుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే పలుచగా రావాలి. మరీ గట్టిగా రాకూడదు, మరీ పలుచగా అయితే రాకూడదు. ఈ విధంగా అయితే ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి ముద్ద పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా చేతి ఫోల్డ్ చేసి ఇలా అయితే వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండి కలుపుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల బటర్ నాన్ అనేది చాలా సాఫ్ట్గా సూపర్గా వస్తాయండి. తప్పకుండా ఈ విధంగా కలుపుకోవడం మర్చిపోకండి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలుగా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఒక చిన్న ప్లేట్లో పొడిపిండి అడుగు భాగాన వేసుకొని ఈ ముద్దలను అయితే పెట్టుకోవాలి. మీకు ఎన్ని ముద్దలు కావాలో అన్ని ముద్దలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి పిండి ముద్దలు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ అద్దుకొని దీనిపైన తడిగుడ్డ అయితే వేసి హాఫ్ అన్ అవర్ పక్కకు ఖచ్చితంగా పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల నా బటర్ నాన్ అనేది చాలా సాఫ్ట్గా పొంగుతూ చాలా బాగా వస్తాయి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ క్లాత్ పక్కకు పెట్టేసి ఒక్కొక్కటి ముద్ద తీసుకొని, పిండి ముద్ద తీసుకొని ఇలా పీట పైన పొడి పిండి వేసుకొని ఇలా కొద్దిగా వెడల్పు అనుకోవాలి ముందుగా. ఇలా వెడల్పుగా అన్న తర్వాత దీన్ని అరచేతి పైన వేసుకొని ఇలా రెండు చేతులతో ఇలా మెల్లగా ఒత్తుతూ ఇలా ప్రెస్ చేసుకొని ఇలా చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఆటోమేటిక్గా అది సాగుతూ ఉంటుంది. బటర్ నాన్ అనేది రౌండ్గా రాకుండా కొద్దిగా షేప్ అయితే వేరేలాగా వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోవాలి షేప్.
ఇలా అంటూ పోతూ ఉంటే వాటంతలకు అవే సాగుతూ ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత దీనిపైన వాటర్ అయితే అప్లై చేయాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ తీసుకొని ఈ బటర్ నాన్కి మొత్తం ఒకవైపు అద్దుకోవాలి. ఇలా అద్దిన తర్వాత స్టవ్ మీద పెన్నం పెట్టుకొని దీన్ని మెల్లగా పెన్నం పైకి అయితే వేసుకోవాలి. చూసారు కదా, షేప్ ఈ విధంగా అయితే ఉండాలి బటర్ నాను. ఇప్పుడు ఒకవైపు కాలిన తర్వాత పెన్నాన్ని ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని మంట పైన అయితే కాల్చుకోవాలి. బటర్ నాన్ ప్రాసెస్ ఈ విధంగానే ఉంటుంది. ఖచ్చితంగా ఇలా కాల్చుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కాలిన తర్వాత ఇప్పుడు ఇంకో వైపు తిప్పి దీనిపైన అయితే బటర్ అయితే అప్లై చేయాలి. ఇలా బ్రష్తో కొద్ది కొద్దిగా బటర్ తీసుకొని దీనిపైన అయితే అప్లై చేయాలి. ఇది వేడి మీద ఉన్నప్పుడే అప్లై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బటర్ అయితే అప్లై చేయాలి. ఇలా ప్రిపేర్ అయిన దాన్ని ఇంకో ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలి. అన్ని బటర్ నాన్లు ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, బటర్ నాన్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి. చూడడానికి మీకు ఎలా ఉందో కానీ చాలా బాగా వచ్చాయి. తింటుంటే ఇంకా అదిరిపోయిందండి, చాలా సూపర్గా వచ్చాయి. ఇందులోకి చికెన్ అయితే చేశానండి. చికెన్ బటర్ నాన్ సూపర్గా వచ్చింది. తింటుంటే నోట్లో ఇట్టే కరిగిపోయినట్లుగా వచ్చాయి, సూపర్గా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్ ముందుగానే మీకు వస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు ఇంకా ఎనర్జీగా ఉంటుంది. ప్లీజ్ మర్చిపోకుండా లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye bye friends.